చేస్తున్నా. మరొకటి metro, Vijayawada and Visakhapatnam metro రైలుకు సంబంధించి రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. రిఆర్ రాష్ట్రాలు విడిపోయినప్పుడు రీఆర్గనైజేషన్ యాక్ట్లో reorganisation act two thousand fourteen దాంట్లో దీన్ని పెట్టడం జరిగింది. దీని మీద గతంలో చాలా ఎక్సర్సైజ్ చేసి యాక్చువల్గా కేంద్రానికి పంపించాము. అయితే కేంద్రం అప్పుడే మేము కొత్త పాలసీ తెస్తున్నాము, పాలసీ తెచ్చిన తర్వాత మీరు మళ్ళీ అప్లై చేయమని ఆపారు. అయితే ఇంతలేక ప్రభుత్వం మారింది. అయితే మళ్ళీ దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద మళ్ళీ యాక్చువల్గా దీని మీద రీడిజైన్స్ అవన్నీ ప్లాన్ చేశారు. Vijayawada తీసుకుంటే అది phase one, phase two. Vijayawada phase one ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఫేజ్ టూ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఫేజ్ వన్లో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా. ఫేజ్ టూ వచ్చి Amaravati capital city. Phase one, phase two రెండు యాక్చువల్గా ఫేజ్ వన్ అయితే పదకొండు వేల కోట్లు అవుతుంది, ఫేజ్ టూ పద్నాలుగు వేల కోట్లు అవుతుంది, మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. దీని మీద ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్కి సంబంధించి ఫస్ట్ ప్రాజెక్ట్ చేసి కేంద్రానికి సబ్మిట్ చేయమన్నారు. అదేవిధంగా విశాఖపట్నం మెట్రో కారిడార్ తీసుకుంటే అది ఫేజ్ వన్, ఫేజ్ టూ ఉంది. ఫేజ్ వన్ వచ్చి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు. అది కొమ్మాడి దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ వరకు, Kommadi to steel plant. Phase two వచ్చి కొమ్మాడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు, అది ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు. ఫేజ్ వన్కి పదకొండు వేల కోట్ల నాలుగు వందలు అవుతుంది, ఫేజ్ టూకి ఐదు వేల ఏడు వందల కోట్లు అవుతుంది. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్కి ఎస్టిమేషన్స్ తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి దాన్ని ఫాలోఅప్ చేయమన్నారు. మరొక ఫిఫ్టీన్ డేస్లో దీనికి సంబంధించి ఫేజ్ వన్ సంబంధించి ఆల్రెడీ చేస్తున్నారు, రీసెంట్గా మెట్రో వాళ్ళు చేశారు. దాన్ని మళ్ళా సీఎం గారు చెప్పిన డైరెక్షన్ ప్రకారం ఈ రెండిట్లో ఫేజ్ వన్ మెట్రోకి సంబంధించి ప్రాజెక్ట్ కంప్లీట్గా చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి, వాళ్ళు యాక్చువల్గా నాలుగు పాలసీలు ఉన్నాయి దగ్గర వాళ్ళ దగ్గర నాలుగు పాలసీలు పెట్టారు. ఆ నాలుగు పాలసీలో బెస్ట్ పాలసీగా అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తం భరించమని మేము అడుగుతున్నాము. వాళ్ళతో యాక్చువల్గా అప్లికేషన్ పంపించి వాళ్ళని అడిగి వీలైనంత తొందరలో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరుగుతుంది.
విజయవాడది ఏదో వయబుల్ కాదు అని పట్టణాభివృద్ధి శాఖ
అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ రెండు స్టడీ చేయమన్నారంటే ఇప్పుడు భారతదేశంలో చిన్న చిన్న సిటీలో ఇప్పుడు విజయవాడ యాక్చువల్గా మనకు ఈరోజు అంటే రెండు వేల పదకొండు ప్రకారం టెన్ ల్యాక్స్ పాపులేషన్, ఈరోజు దాదాపు మోర్ దెన్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది క్యాపిటల్ సిటీ అవుతుంది కాబట్టి క్యాపిటల్ సిటీ అబ్నార్మల్గా గ్రో అవుతుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తి కావటానికి శాంక్షన్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ టయానికి సిటీలో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వైబుల్ అవుతుందని ఆ విధంగా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయడం జరిగింది.
అంటే ల్యాండ్ అక్విజిషన్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అంటే యాక్చువల్గా మన మెయిన్ రోడ్లోనే మేజర్ ఉండేదండి. అక్కడక్కడ కొద్దిగా ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సెంటర్లో వస్తే అక్కడ చేయాల్సి వస్తుంది, అది తప్పదు కదా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఎక్కడొచ్చినా అది తప్పదు. ఎందుకంటే ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలా, ట్రాఫిక్ని నియంత్రణ చేయాలంటే వరల్డ్ మొత్తం ఈరోజు మెట్రోల మీద ఆధారపడి ఉంది. అందువల్ల మన విజయవాడకి మెట్రో అనేది అవసరం. అంటే మనం చూడాల్సింది ఈరోజు కాదు, రాబోయే ఫైవ్ ఇయర్స్ ఏంది, టెన్ ఇయర్స్ ఏంది, ఫిఫ్టీన్ ఇయర్స్ ఏందని. ప్రాజెక్ట్ పూర్తి చేయడానికే ఫోర్ ఇయర్స్ పడుతుంది. అందువల్ల విజయవాడకి ఇది అవసరం ఉంది. ఈ రోజుకి ఈరోజు ఉన్న పాపులేషన్కి సరిపోకపోవచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తున్నాం.
సార్, ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఇంకా ఎంత మా- ఎన్ని ఎకరాలు ఉంది?
దాదాపు సుమారుగా అంటే మొత్తంలో ఒక నాలుగు వేల ఎకరాల దాకా ఇంకా ల్యాండ్ పూలింగ్లో సుమారుగా రావాలండి. ఫోర్ థౌజండ్ సుమారుగా,
ఇది మొత్తం వస్తుంది సార్ ఇంకా దానికి?
ఎవరు మూడు వేల ఐదు వందల యాభై ఎకరాలు, మూడు వేల ఐదు వందల యాభై ఒక్క ఎకరాలు ఇంకా అన్ని విలేజ్లు అంతా కలిసి ఉంది. ఈ మధ్య రీసెంట్గా దాదాపు ఒక నూట ఇరవై ఎకరాల దాకా యాక్చువల్గా రైతులు ఇచ్చారు. రోజు వస్తున్నారు, యాక్చువల్గా రోజు వచ్చి ఇస్తున్నారు. అయితే సిఆర్డి ఆఫీస్లో అన్ని ఆఫీసులు ఓపెన్ కాలేదు. అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి యాక్చువల్గా లెటర్.